ఉద్దేశించి పాలిటెక్నిక్ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి సుధాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఒకసారి comrades, Telangana state govt contract and outsourcing employees federation ఆధ్వర్యంలో ఈరోజు మనం అందరం కూడా ధర్నా కార్యక్రమానికి వచ్చాము. అయితే దీన్ని చూసి కొందరు అరే మందే రాలేదు, లేకుంటే గిద్దే మంది వస్తారా, గిదే నా సభ అని అనుకుంటారు. కానీ మనకి ఇక్కడ పర్మిషన్ 200 మెంబర్స్కి మాత్రమే పోలీస్ పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి దానివల్లనే మనోళ్ళను కూడా కొంతమందిని కూడా, నాకు తెలిసిన విషయం ఏంటంటే కొంతమందిని కూడా ఆపుతున్నారని తెలిసింది, రావద్దని ఆపుతున్నారని కూడా కొన్ని జిల్లాల నుంచి మెసేజ్ వచ్చింది. కాబట్టి మీరు దాని విషయంలో కూడా ఏమి అనుకోవద్దు. కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడే విషయం ఏంటంటే ఒక స్లోగన్స్ ఇద్దాం ఒకసారి మనందరము. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కామ్రేడ్స్, ఈ అవకాశాన్ని కల్పించిన Telangana state govt contract and outsourcing employees federation రాష్ట్ర కమిటీకి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వచ్చిన మీ అందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఏంటిది అనంటే, ఎన్నో సంవత్సరాలు నేను దాదాపుగా ఈ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేయబట్టి 15 సంవత్సరాలు అయిపోయి 16 సంవత్సరాలు నడుస్తుంది. కానీ అప్పుడు మేము ఏమనుకున్నామంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే రెగ్యులరైజ్ అవుతుంది కాబట్టి మేము అందరం రెగ్యులరైజ్ అయిపోతాము, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటాం అనేది అనుకున్నాము. కానీ 16 సంవత్సరాలుగా మా పిల్లలు పెద్దలు అయితే వాళ్ళ చదువులు అయిపోయినాయి, వాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, నేను మాత్రం ఇట్లనే ఉండిపోయినా. కాబట్టి మనం ఇప్పుడు కూడా ఆలోచించేది ఏంటి అని అంటే, మరి మొన్న లాస్ట్ 10 సంవత్సరాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మనకు మోసం చేసింది. వచ్చినాక కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదు, అన్ని మేము అందరినీ రెగ్యులరైజ్ చేస్తాము, ఎవరిని కూడా ఉంచాము, కాంట్రాక్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకోవాలని అప్పుడు మన చంద్రశేఖరరావు గారు మాట్లాడారు. ఆయన వచ్చినాక కూడా పాత విధానాలు ఏదైతే ఉన్నాయో, చంద్రబాబు గారు ఏదైతే ప్రవేశపెట్టిందో, వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే ప్రవేశపెట్టిందో, రోశయ్య గారు ఏదైతే చేసిందో, కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైతే చేసిందో, ఇప్పటి వరకు కూడా అంటే ఈ telangana ప్రభుత్వం వచ్చినాక కూడా అదే విధంగా అదే విధానాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు మరి ఈ మళ్ళీ మనం ఏం చేసినాం, ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని దించేసి కొత్త ప్రభుత్వానికి, మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ అధికారం ఇచ్చాం. మరి ఇప్పుడు మాత్రం వాళ్ళు ఏమంటున్నారు, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా జీతాలు వేతనాలు ఇస్తాము అని అంటున్నారు. కానీ సరే, ఏం జరిగినా కూడా మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. వ్యవస్థ ఈ కార్పొరేషన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేసినా కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ముఖ్యంగా ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రతి ఉద్యోగి కూడా అంటే మన ఎవరైనా రిటైర్మెంట్ అయితే వాళ్ళకు ఏం బెనిఫిట్, మనకు ఏం బెనిఫిట్స్ లేవు. మా ముంగట ఒక ఇద్దరు ముగ్గురు మా డిపార్ట్మెంట్లో కూడా రిటైర్ అయిపోయినారు, వాళ్ళకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. అంటే టైం అయిపోగానే ఇంటికి వెళ్ళగొడుతున్నారు. అట్లాంటిది కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇప్పుడు మన పెద్దలు వెంకటేష్ గారు చెప్పినట్టు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా మనకు కల్పించాలి. అలాగే మా డిపార్ట్మెంట్లో 2022లో 23 మందిని, అంటే 11 మందిని అటెండర్స్ని, ఒక 12 మందిని జూనియర్ అసిస్టెంట్ని తొలగించడం జరిగింది. ఎవరు అంటే అప్పుడున్న మన కమిషనర్ నవీన్ మిట్టల్ సార్ తొలగించారు. ఏంది అని అంటే వాళ్ళు పార్ట్ టైమ్గా డిగ్రీ కాలేజీలలో, జూనియర్ కాలేజీలలో పార్ట్ టైమ్గా 5,000కు, 4,000కు, 3,000కు పనిచేసేవారు. అయితే వాళ్ళను ఆయనే ఏం చేసిందంటే టెక్నికల్ ఎడ్యుకేషన్కు వాళ్ళను జూనియర్ అసిస్టెంట్గా, అటెండర్గా అవుట్ సోర్సింగ్ విధానానికి కన్వర్ట్ చేసిండు. కన్వర్ట్ చేసిన ఒక 6 నెలలకే మళ్ళీ అదే కమిషనర్ గారు వీళ్ళు 23 మందిని టర్మినేట్ చేశారు. వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళ పరిస్థితి మేము ఎన్నిసార్లు వెళ్ళి, వెంకటేష్ గారు కూడా వచ్చారు, మేము ఎన్నిసార్లు వెళ్ళి కలిసినా కూడా దాని మీద గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్ తీసేయమన్నది, ఎక్సెస్ ఉన్నారు కాబట్టి తీసేయమన్నది, తీసేసామని చెప్తున్నారు. ఇట్లాంటి సమస్యలు మరి అనేక మన మధ్యలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఈ సభ ద్వారా మనము ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి నేరుగా గవర్నమెంటే మన అకౌంట్లలో వేతనాలు ఇవ్వాలనేది మన ప్రధానమైన డిమాండ్. కాబట్టి దీని విషయంలో కూడా ఇప్పుడు కార్యాచరణ ప్రకటిస్తే రాష్ట్ర కమిటీ, ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ కార్యాచరణ ప్రకటిస్తుంది. దాని ప్రకారంగా కూడా మనం అందరం కూడా ఆ కార్యాచరణ తీసుకొని ప్రభుత్వం దృష్టికి వెళ్ళేటట్టుగా, ప్రభుత్వం మెడలో ఉంచి మన సమస్యలను సాధించుకునేటట్లుగా మనం అందరం కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశాన్ని నాకు కల్పించిన రాష్ట్ర కమిటీకి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.